పాలమూరు పట్టణం నడిబొడ్డులో ఉన్న శ్రీ వీరబ్రహ్మేంద్రస్వామి గుడి వివాదం ముదురుతోంది. గుడి పక్కన ఉన్న స్థలం కబ్జాకు గురవుతుందని ఓ వర్గం వాదిస్తుంటే, మరో వర్గం ఇది వెంకటేశ్వర స్వామి ఆలయానికి చెందిందని మరో వర్గం కోర్టు మెట్లు ఎక్కింది. తమ దగ్గర పూర్తి ఆధారాలు ఉన్నాయని, ఎండోమెంట్స్ గజెట్లో కూడా దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని, ఈ స్థలం ముమ్మాటికి వెంకటేశ్వర స్వామిదేనని కొందరు వ్యక్తులు హైకోర్టును ఆశ్రయించారు. ఎటువంటి పరిస్థితుల్లో గుడిని కట్టి తీర్తామని శపథం చేస్తున్నారు. ఇదిలా ఉంటే గతంలో కాటన్ మిల్ యాజమాన్యం వెంకటేశ్వర స్వామి గుడి కోసం డీసీసీబీ యాజమాన్యాన్ని స్థలం ఇవ్వమని కోరిందని, దానికి నిరాకరించడంతో కాటన్ మిల్లు స్థలంలోని ఆలయాన్ని నిర్మించారని మరో వర్గం వాదిస్తుంది.
ఒక విలువైన స్థలం చౌరస్తలో వల్ల అందరి దృష్టి, కొందరి దృష్టి దీనిపైన పడి ఈ భూమిని ఆక్రమించుకోవాలనే ప్రయత్నంలో భాగంగా కొన్ని ప్రయత్నాలు చేసినారు కొందరు. అందరి సహకారంతో, గ్రామంలో ఉన్న పెద్దల అందరి సహకారంతో, విశ్వబ్రాహ్మణులు కాదు, ఒక కమ్యూనిటీ కాదు, అందరి సహకారంతో చుట్టుముట్టు ఉన్న ఆక్రమణలన్నీ తొలగింపజేయబడింది. ఆక్రమణలన్నీ వాళ్ళు కూడా ఆక్రమించుకున్న వాళ్ళంతా వాలంటరీగా వాళ్ళు మొత్తం ఆక్రమణలన్నీ తొలగించేసుకున్నారు. ఆ కాలంలో వెంకటేశ్వర స్వామి గుడి కట్టాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి నిర్మాణానికి స్థలము సరిపోదనే ఉద్దేశంతో కాటన్ మిల్కు ఇటు గుడి ప్రపోజల్స్ ఏదైతే ఉన్నదో అక్కడికి మార్చేసారు. There ends the matter. అప్పటి నుంచి బ్రహ్మంగారి గుడికే సంబంధించిన భూమి ఇది. ఇది నిజంగా ప్రభుత్వ భూమి. ఏ గుళ్ళైనా ప్రభుత్వ భూముల్నే నిర్మాణం చేపడతారు. అందులో భాగంగా ఇది కూడా ఇప్పుడు ఈ నుంచి ఆడికి క్లబ్ వరకు ప్రభుత్వ భూమి. ఏదో ఒక వైకుంఠ ఏకాదశి నెపంన నాలుగేండ్లకోసారి వచ్చి భూమిని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేయడం వల్ల అందరికీ ఇబ్బందులే. మన అందరికీ మన లోపల మనకు అనైక్యత అనేది ఉండకూడదు, ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎవరైతే ఆక్రమణ చేయాలనుకున్నారో, రకరకాల విధాల ఇబ్బందులు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళందరికీ మనవి చేస్తున్నా, ఈ దాంట్కి రాకండి. వేరే ఇంకెక్కడన్నా ఇంకేదన్నా కార్యక్రమాలు చేయాలన్నా, ఇంకేదన్నా నిర్మాణం చేయాలన్నా మనకు ఎమ్మెల్యే గారి సహకారంతో కానీ అధికారుల సహకారంతో కానీ మనం అందరం ఇంకా ఎక్కడైనా మీరు అనుకున్న ఏ నిర్మాణమైనా చేద్దాం, కానీ దయచేసి ఇక్కడికి మాత్రము ఎవరు కూడా ఈ బ్రహ్మంగారి ఆలయానికి ఇబ్బందులు ఆటంకాలు కలిగించొద్దని.
యథార్థమైన సంఘటన చెప్తున్నాను సార్. ఇది అన్యాక్రాంతం ఆక్రమించుకొని వకీల్ భీమయ్య గారి ఆధ్వర్యంలో జరిగింది. ఇట్లకెళ్ళంతా 10,000, 20,000, 30,000 తీసుకొని ఆయన ఇష్టం వచ్చినట్లు ఇచ్చుకుంటూ పోయిండు. అదొకటి. ఈ రోజు ఉదయం కూడా ఆయన చెప్పిండు, నేను తాళం వేసుకుంటా, దీనికి ఏం చేస్తారు చేశాను. ఆ 10 నిమిషాల్లో నేను ఆడ మాట్లాడుకుంటూనే ఉన్నా, ఆ విగ్రహం తీసుకొచ్చి ఆడ పెట్టి లేనిపోని ఇట్లా వీళ్ళు ఏం చేస్తున్నా అంటే ఆ విగ్రహం అక్కడ పెట్టేసి ఓ బకెట్ల కొద్ది రూపాయలు సుధరాయించుకొని ఇంకా సాయంత్రం వరకు డ్రింకు చేయడమో తినడమో తాగడమో వాళ్ళు ఇష్టం వచ్చిన జలసాలు చేసుకోమో ఆ రకంగా జరిగింది. సార్, మేము వెంకటేశ్వర స్వామి గుడి అయితే కట్టాలని మా కడతానే కట్టుకున్నానంటే వీళ్ళు ఈ పక్క స్థలం చూసి ఇది సరిపోదు వెంకటేశ్వర స్వామికి, దానికి పెద్ద ఎత్తున కావాలి, అలివేలు మంగ పద్మావతి సహిత వెంకటేశ్వర స్వామి ఇవి ఉంటాయి, కోనేరు ఉంటాయి, ఆళ్వార్లు ఉంటారు, ఇవన్నీ ఉంటాయి అని చెప్పి వాళ్ళు చెప్పడంతో అది అంతట్లోనే ముగిసింది. దాన్ని విగ్రహం పట్టుకొని ఏటోసారి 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 ఏం లేదు, వాళ్ళ ఆధారం లేదు, కాగితాలు లేదు, కథలు లేదు, ఏం లేవు, తీసుకురమ్మని. మా దగ్గర అన్ని కాగితాలు ఉన్నాయి, మొత్తం ఉన్నాయి.
ఎమ్మెల్యే గారు అటు ఇటు కాకుండా ఒక ప్రజాప్రతినిధిని ఈరోజు అందరం కూడా ఓట్లేసి ఒక ప్రజాప్రతినిధి ఎదుర్కొన్నది మన సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఒక ప్రజాప్రతినిధిని మనం పోయి ప్రశ్నిస్తే మరి వాళ్ళు కావాల్సిన వాళ్ళే వీళ్ళు కావాల్సిన వాళ్ళే అనే విధంగా ఆయన మాట్లాడడం జరిగింది. మరి దానికి తప్పుడు ఆలోచనలు చేయకుండా రాజకీయ పార్టీలు అనేది గమనించి దీన్ని ఒక కమిటీ ఏర్పాటు చేయడం అనేది అఖిలపక్ష కమిటీ ఒకటి ఏర్పాటు చేసి దీన్ని నిజ నిజాలు గుర్తించి వాస్తవాలు గ్రహించాలని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి కూడా నిన్న సూచనప్రాయంగా చెప్పడం జరిగింది.
ఇది పూర్తిగా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామికి కేటాయించిన స్థలమని, కొంతమంది వ్యక్తులు లేని విగ్రహాన్ని తీసుకువచ్చి స్థలాన్ని కబ్జా చేసేందుకు ప్రయత్నిస్తున్నారని విశ్వ బ్రాహ్మణ సంఘాలు ధ్వజమెత్తుతున్నాయి. న్యాయపరంగా తమకు లభించిన స్థలాన్ని వదులుకునే ప్రసక్తే లేదని, అవసరమైతే ఆందోళనకు దిగుతామని హెచ్చరిస్తున్నారు. ఇరు వర్గాల పోరు ఏ పరిణామాలకు దారితీస్తుందోనని ప్రజలు ఆందోళన చెందుతున్నారు.
మరోవైపు ఇది ముమ్మాటికి వెంకటేశ్వర స్వామి ఆలయం టెంపుల్, ఇక్కడ విగ్రహాలతో పూజలు చేసే వాళ్ళని కూడా చెప్తాను. దీనికి సంబంధించి మాట్లాడనీకే ఎవరైతే 150 గజాలు వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉందని చెప్తున్నారో గోనెల శ్రీనివాస్ ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. శ్రీనివాస్, చెప్పండి, మొత్తం కూడా వివాదం ముదురుతుంది, పోలీస్ పికెటింగ్ జరుగుతుంది, పెద్ద ఎత్తున కూడా వివాదాస్పదం అవుతుంది. తెలంగాణ చౌరస్తాలో కోట్ల విలువ చేసే భూమి కబ్జా చేయడానికి 150 గజాలు కబ్జా చేయడానికి గోనెల శ్రీను ప్రయత్నం చేస్తున్నాడు. లేని విగ్రహాన్ని బయటికి వెళ్ళి తీసుకొచ్చి పెడుతున్నాడు అన్న ఒక ఆరోపణ ఉంది నీ పైన, ఏమంటారు దాన్ని?
మీడియా ప్రతినిధులకు నమస్కారాలు. తెలంగాణ చౌరాస్తాలో ఉన్నది వెంకటేశ్వర స్వామి విగ్రహము. వెంకటేశ్వర స్వామి ఏదైతే అరుగుతో కూడిన విగ్రహాన్ని 1966లో ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ఆ ఎస్టాబ్లిష్ అంటే కూడా యాక్ట్ ప్రకారంగా గజెట్లో కూడా ఆల్రెడీ మాకు ఎండోమెంట్కి వెళ్ళి అప్పుడు రిజిస్టర్డ్ అయింది. ఇడేముంది, ఎక్స్చేంజ్ the మొత్తం టోటల్ ప్లేసు మున్సిపల్ పరిధిలో ఉంది 10 గుంటాస్ అని ఉంది. ఇది ఎవరు ఇచ్చిండ్రు అంటే ఎండోమెంట్ ఇన్స్పెక్టర్ మహబూబ్ నగర్ వాళ్ళు ఇచ్చిండ్రు. దీని ఏముంది, ఓల్డ్ వెంకటేశ్వర విగ్రహం. ఇది ఇప్పటిది కాదు, 1966ది ఒకటి. రెండోది దేవాదాయ గజెట్లో, దేవాదాయ మొత్తం గజెట్లో ఏం అప్డేట్ మొత్తం ఎండోమెంట్కి వెళ్ళి రాసింది ఉంది. ఎండోమెంట్లో రిజిస్టర్డ్ కూడా అప్పుడు టోటల్గా 72, 73లో రిజిస్టర్డ్ అయింది. అదేవిధంగా మొత్తం టోటల్గా ఈ విధంగా మొత్తం డాక్యుమెంట్స్తో పాటు ఏదైతే వెంకటేశ్వర స్వామి అప్పుడున్న అగర్వాల్ ప్రెసిడెంట్ ఏదైతే ఉన్నదో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పి 1953-54లో సత్యరెడ్డి అని చెప్పి డిసిసి చైర్మన్ గారు అప్పుడు ఒక పేపర్ మీద తీర్మానం చేసి మాకు 500 గజాల భూమి శ్రీ వెంకటేశ్వర ఆంజనేయ టెంపుల్కు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే వాస్తవం ఏంటంటే గజ్జిట్లోనేమో 10 గుంటాస్ అని ఉంది వెంకటేశ్వర పేరు మీద, దీనిలోనేమో 5 గుంటాస్ మొత్తం వాళ్ళు 500 గజాలు ఇచ్చిండ్రు. 500 గజాల భూములు అప్పుడు 1953లో తీర్మానం చేసి అది మన కాయనవర్ట్ చేసినాక మళ్ళా మధ్యలో ఏమైంది, అవతల టెంపుల్కు అవతల వాళ్ళు కట్టుకునేటప్పుడు వాళ్ళ డిస్టర్బెన్స్ చేయకూడదని పి చంద్రశేఖర్ లా మినిస్టర్ ఏదైతుంటే మీ బార్డర్ ఇట్లా వేసుకోండి, యువతల వెంకటేశ్వర స్వామి విడిచిపెట్టి అని ఆ రోజు లా మినిస్టర్ కూడా అప్పుడు ఉన్న మంత్రి గారు పి చంద్రశేఖర్ గారు తెలపడం జరిగింది. అయితే దాదాపు చుట్టుపక్కల ఈ ఈ ఈ టెంపుల్కు ఆనుకొని దాదాపు 12 నుండి 13 షాపులు, చిన్న చిన్న దుకాణాలు ఉండేవి. మొత్తం టోటల్గా 12-11 షాపులు ఉండేవి. అయితే ఆ వీరబ్రహ్మం గారి ప్రెసిడెంట్ ఏదైతే రామచంద్ర అప్పుడున్న క్యాండిడేట్ కోర్టులో కేసు వేస్తే, కోర్టులు వేసిన తర్వాత మా షాప్ వాళ్ళకి జడ్జిమెంట్ వచ్చింది. ఇది జడ్జిమెంట్ వచ్చి మొత్తం టోటల్గా ఏముందనంటే వెంకటేశ్వర స్వామికి ఆంజనేయ స్వామి దేవాలయానికి ధూపం నైవేద్యానికి అర్చకునికి 10 10 20 20 రూపాయలు ఇవ్వాలని చెప్పి మేము ఇచ్చినాం. ఎవరికి ఇస్తున్నామంటే వెంకటేశ్వర స్వామి ప్రెసిడెంట్కి వాళ్ళకి కడుతున్నాం మేము అని చెప్పి అది ఆ రోజులో ఆ 14 మందికి ఈ షాపుల తరపుకి వెళ్ళి కోర్టు జడ్జిమెంట్ ఇవ్వడం, జూనియర్ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇన్ని గానం ఎవిడెన్స్ ఉన్నప్పుడు 12 గుంటల భూమి కన్ఫామ్ చేస్తున్నప్పుడు వాళ్ళు అప్పుడు వీరబ్రహ్మం స్వామి గుడి లేదు, వాళ్ళు లేరు, ఎవరు లేరు ఆడ. అప్పుడు వాళ్ళు వచ్చింది ఎప్పుడు వచ్చిన దానికి మాకు తేడా 10 నుండి 12 సంవత్సరాల తేడా ఉంది. అంటే ఇది మొత్తం వెంకటేశ్వర స్వామి గుడికి పోతుందని భయపడి ఏం చేసిండ్రు, ఆడ సాధులు ఉండేది కనుక సాధుల మఠంతో పాటు వీరబ్రహ్మం గారు అని చెప్పి ఆడ వరకు 12 గుంటల భూమి ఏదైతే గజ్జిట్లో చూపిస్తుందో
కానీ ఇక్కడ ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే ఒకటి గతంలో ఏదైతే మీరు కాటన్ మిల్లు అగర్వాల్ చెప్తున్నారో వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఏర్పాటు చేద్దాం అనేది వాస్తవము. అయితే గతంలో ఏదైతే డిసిసిబి చైర్మన్ హాఫ్ ఎకరా అడిగితే 500 గజాలే ఇస్తామని చెప్పినప్పుడు ఇక్కడ ప్లేస్ సరిపోదని చెప్పేసి ఇదే వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కాటన్ మిల్ షిఫ్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ మొత్తం కూడా వీరబ్రహ్మానంద స్వామి ఆలయానికి రిజిస్ట్రేషన్ అయ్యింది. మొత్తం కూడా రెవెన్యూ రికార్డులో వీరబ్రహ్మానంద స్వామి మఠం సంబంధించిన రికార్డ్సే ఉన్నాయి తప్ప ఇక్కడ వెంకటేశ్వర స్వామికి సంబంధించిన రికార్డ్స్ లేవు. గతంలో నీవు అన్నట్లుగా వాస్తవం, వెంకటేశ్వర స్వామి టెంపుల్ కోసం తీసుకున్నది వాస్తవం. కానీ ఎక్కడైతే ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కు స్థలం సరిపోదు అనే కారణంతోనే ఇంకా కాటన్ మిల్కు 2 కోట్లు పెట్టి అక్కడ కట్టారో ఇదంతా కూడా వీరబ్రహ్మానంద స్వామి టెంపుల్కే చెందుతుంది అనేది వాళ్ళ వాదన.
వాస్తవం ఏదైనా అంటే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాలు అనేది అప్పట్లో 66లోనే మేము చూపిస్తున్నాం. ఆ రోజు నుండి ఈ సంవత్సరం ఈ రోజు వరకు మేము పూజలు చేస్తూనే ఉన్నాం. ఇట్లా ఎన్ని పూజలు చేసినా ఎంత ఉన్నాయి చేస్తూనే కంటిన్యూ. అగర్వాల్ అడిగింది వాస్తవమే, కానీ అగర్వాల్కు ఈ దేవాలయానికి ఎలాంటి సంబంధం లేదు. అది ప్రైవేట్కు సంబంధించిన విగ్రహము, ఇది ప్రజలకు సంబంధించింది, పట్టణానికి సంబంధించింది, వెంకటేశ్వర స్వామి ప్రజలకు సంబంధించింది, భక్తులకు సంబంధించింది. ఇది ఓన్లీ
మీరు అంటున్నారు వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఉన్నారని, కానీ ఇప్పుడు అక్కడ చూస్తే ఖాళీ ప్లేస్ ఉంది, ఎక్కడ లేదు, ఈ విగ్రహం లేదు. ఏదైతే మీరు సంవత్సరానికి ఒకసారి ఒక విగ్రహం తీసుకొచ్చి పెడతారు, తీసుకెళ్తారు. దీని వెనకాల కూడా మొత్తం గోనెల శ్రీనివాస్ ఏదైతే ఆ 150 గజాల పైన కన్నేసిండు, కబ్జా చేయాలని చూస్తున్నా అని చెప్పి కూడా ప్రధానంగా వాళ్ళు మొన్న ప్రెస్ మీట్లో ఆరోపణలు చేసి దాని మీద మీరు ఏమంటారు?
ఇప్పుడే విగ్రహము ఇప్పుడే ఈ రోజే 7, 7:30, 8 గంటలకు విగ్రహము గుళ్ళేనే ఉన్నది. గుళ్ళే మేము పూజలు కూడా టెంకాయ కొట్టి పూజ కూడా చేయడం జరిగింది. విగ్రహం తీసుకుపోయి ఎక్కడో కిడ్నాప్ చేసి విగ్రహాన్ని తొలగించాలి. విగ్రహం ఆడ ఉన్న ఎవిడెన్స్ లేకుండా, సాక్ష్యాలు లేకుండా వీరబ్రహ్మం గారికి సంబంధించిన కమిటీ సభ్యులు దౌర్జన్యంతోన అక్కడ బోర్డులు కానీ, బోర్డులు ఎట్లా నిలబడతాయి? బోర్డులు ఉన్న తర్వాత దానికి మేము 2016లో రిజిస్టర్ చేసినాం. ఒకవేళ వెంకటేశ్వర స్వామి గుడి స్థలం లేకపోతే, వీరబ్రహ్మం గారి గుడి స్థలం ఉంటే వెంకటేశ్వర ఆంజనేయ స్వామి రిజిస్టర్డ్లో ఎట్లా రిజిస్టర్డ్ అవుతుంది? అది రిజిస్టర్డ్ కాదు. మనం మరి 2016లో రిజిస్టర్డ్ అయింది. మళ్ళీ ఈరోజు పహారీ గోడకు మాకున్న శిలాపలక ఏమని ఉంది? శ్రీ వెంకటేశ్వర ఆంజనేయ స్వామి విగ్రహం అని చెప్పి శిలాపలక ఉంది ఆడ. అంటే
కానీ ఒకటి శాశ్వతంగా ఏదైతే విగ్రహాలు ఏర్పాటు చేసి ఎందుకు గుడి నిర్మించలేదు? సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఒకసారి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టి ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ఏదైనా సరే ఒకవేళ వెంకటేశ్వర స్వామి గుడే కట్టాలనుకుంటే శాశ్వతంగా అక్కడ నిర్మాణం చేపట్టాలి, విగ్రహం పర్మనెంట్గా ఉండాలి. కానీ తీసుకొచ్చి తీసుకుపోవడం ఏంది? దీని వెనకాల ఆ స్థలాన్ని కబ్జా చేయాలనే ఆలోచన తప్ప వేరే లేదని కూడా వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు.
రెగ్యులర్గా వాస్తవం ఏదైనా అంటే పూజలు జరుగుతుండే, పాటలు పెడుతూనే ఉన్నాం. పబ్లిక్ కూడా తెలుసు, పాలమూరు ప్రజలకు తెలుసు, ఈ తెలంగాణలో చౌరాస్తాలో ఉన్న షాపులకు అందరికి తెలుసు, ఇక్కడ వచ్చే బాటసారులకు తెలుసు. కానీ ఒక సింగిల్ క్యాస్ట్ హౌస్లకు సంబంధించిన ఏదైతే చారికి సంబంధించిన దౌర్జన్యంగా అక్కడ ఉన్న విగ్రహాలు తీసుకొని లోన ఇంట్లో పెట్టుకోవడము, ఎవిడెన్స్ కావాల్సి. ఇప్పుడు ఇంకొక మా విగ్రహం అక్కడనే ఉన్నది ఒక విగ్రహం మాతోనే ఆ వెంకటేశ్వర అది వీరబ్రహ్మం గారి గుడిలోనే మా వెంకటేశ్వర స్వామి ఒక విగ్రహం ఉంది. అంటే మేము ఏదైతే ఆర్టిఫిషియల్గా మేము చేపించి వాటికి కూడా పూజ చేస్తూ ఆడ ఏదైతే ఈ విగ్రహం తీసుకున్న దానికి ఆర్టిఫిషియల్గా విగ్రహ పూజ చేసుకుంటూ కంటిన్యూ చేస్తే మొన్న వీకి పాడేసి వాళ్ళ వీరబ్రహ్మం గారి కచేరీ చేసిండ్రు విగ్రహాలు వీకి పాడేసి. అప్పుడు కూడా మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎవరి మీద వీరబ్రహ్మం మూలంలో ఎప్పుడు గత 4 నెలల తర్వాత వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మొత్తం టోటల్ ఇవన్నీ ఎవిడెన్స్ మొత్తం వాళ్ళ మీద కంప్లైంట్లే మొత్తం.
ఇప్పుడు ఈరోజు వివాదం ముదిరిపోయింది. చాలామంది వీరబ్రహ్మం గారి భక్తులంతా కూడా అక్కడ గుడి దగ్గర చేరుకున్నారు. మీరు ఒకవైపు విగ్రహం తీసేశారని కంప్లైంట్ చేశారు, వాళ్ళు మాదే దేవాలయం అని చెప్పి కూడా ఒక కంప్లైంట్ పెట్టారు. దీనిపైన మీరు ఏం చేయబోతున్నారు?
ఆల్రెడీ హైకోర్టులో కేసు ఉంది. హైకోర్టులో కూడా కేసులు మొత్తం ఈ డాక్యుమెంట్స్ అడ్మిట్ చేసినాం. మాకు గజెట్ ప్రకారంగా ఎప్పుడైతే మాకు దీనిలో 10 గుంటాస్ ఉందో అవసరమైతే వీరబ్రహ్మస్వామి గుడికి బిల్డింగ్ మొత్తం కలిసి అది బాలికల బాయ్స్ హాస్టల్ కింద ఎంపీ విఠలరావు 10 లక్షల రూపాయలు, మనం ఏదైతే రుమ్మల రామచంద్ర 10 లక్షల రూపాయలు ఇచ్చి బాయ్స్ హాస్టల్ని ఏర్పాటు చేయాలని దానిపైన 20 లక్షల రూపాయలు తీసుకొని వాళ్ళు సింగిల్ క్యాస్ట్ వాళ్ళు మాత్రం ఆ గుడితో పాటు బిల్డింగ్ను వాడుకుంటున్నారు తప్ప ఇప్పుడు వెంకటేశ్వర స్వామి స్థలాన్ని కూడా ఆక్రమించుకోవడానికి కారణము ఈరోజు ఎక్కడైతే హిందూ ధర్మాల్లో హిందువుల మొత్తం ఎక్కడైనా విగ్రహాలు వీకి పాడేయడానికి కారణం ఏంది అంటే అర్థం ఏముంది? ఏదైతే ఇక్కడైతే మందు దాగి సీసాలు వాళ్ళ కొడుతున్నందుకు దానికి కంచె ఏర్పాటు చేయించినందుకు దానికి మొత్తం కూలగొట్టి మీన వెంకటేశ్వర స్వామి బోర్డులన్నీ కూలగొట్టి అక్రమంగా ఇది గుంజుకోవడానికి కారణము ఇక్కడ ఉన్న ప్రజలు చూస్తున్నారు. అక్కడున్న సీసీ కెమెరాలు గవర్నమెంట్కి సంబంధించినవి ఉన్నాయి.
కానీ గతంలోనే మాజీ మంత్రి ఉన్నప్పుడు రోడ్డు వైండింగ్లో కూడా మొత్తం షాపులన్నీ తీసేసిన తర్వాత రోడ్డు వైండింగ్ అయిన తర్వాత ఆ గోడకి ఏదైతే ప్లేస్ ఉందో అక్కడ డబ్బాలు వేసి శ్రీనివాస్ ఆ స్థలాన్ని తీసేసుకోవాలని చెప్పి కూడా కడీలు వాతినా కూడా వాళ్ళు ఆ కడీలు తీసేసామని కూడా చెప్తా ఉన్నారు.
మొత్తం టోటల్గా డబ్బాలు వాతకుండానే, డబ్బాలు వేయకుండానే, కబ్జా చేయకుండానే అది రక్షణగా మొత్తం టోటల్గా అక్కడ ఉన్నాయి మొత్తం కంచె కట్టిపించి చేపించి ఇప్పుడు దానికి వేసింది ఏంటంటే కలర్ సున్నం జాజు సున్నం వేపిస్తున్నా. అంటే జాజు సున్నం వేయడం వల్ల దేనికి నినాదము?
దేవాలయానికి సంబంధించిందా? ప్రతిసారి దగ్గర దగ్గర 20,000 రూపాయలు ఖర్చు పెట్టి సున్నం అంతా వేయించి ఉత్తర ద్వారం 2 నుండి 3 వేల మంది వచ్చి మొన్న మొన్న మన జిల్లా జడ్జి గారు కూడా రావడం జరిగింది. ఆరు నూరాన నూరారుగున వెంకటేశ్వర స్వామి గుడి కడతాము. అవసరమైతే హైకోర్టుకి వెళ్ళి హైకోర్టుకు పోతాం. ఇప్పుడు ఏమైతే జరిగిందంతా డ్యామేజ్ మొత్తం షూట్ చేసాం. వాళ్ళ మీద ఎంతమందిన క్రిమినల్ యాక్టివిటీస్గా క్రిమినల్గా మొత్తం విగ్రహాల దొంగతనం కింద వెంకటేశ్వర స్వామి ఆస్తులను ధ్వంసం చేసిన దాని మీద ఎవరెవరు పాల్గొన్నారో వాళ్ళకి ఎవరెవరు ఉన్నారో మొత్తం మాకు ఎవిడెన్స్ ఉన్నాయి. అందరినీ పరిధిలోనికి తీసుకుంటాం. ఇది హైకోర్టులో కేసేసి మొట్టమొదటి అందరినీ అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అరెస్ట్ చేసి ఖచ్చితంగా ఆ బిల్డింగ్ కూడా మా బీసీలకు సంబంధించింది, మాది అది బిల్డింగు. ఎవరైతే రాజకీయ నాయకులు పదవిలో ఉండి డబ్బులు ఏదైతే దేనికైతే పెట్టుబడి పెట్టినరో అది మొత్తం ప్రజలకు సంబంధించిన ఆస్తి కనుక, ఒక సింగిల్ ఆస్తి కాదు కనుక వాటి బిల్డింగ్ని కూడా మేము ఆక్రమించుకుంటాము. ఏదైతే మా గజెట్లో ఉన్న దాని ప్రకారంగా 10 గుంటాస్ ఏది ఉందో దాని మీద ఫైట్ చేస్తాం. విగ్రహం దేవాలయం కూడా కడతాం. ఏదంటే.
ఇది ఏదైతే గోనెల సింగ్ చెప్తున్నమాట, ప్రధానంగా ఇది ముమ్మాటికి గతంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ సంబంధించిన ల్యాండ్, అది రిజిస్ట్రేషన్ ఉంది, మొత్తం కూడా మాతో కూడా ఆధారాలు ఉన్నాయి. మొత్తం వాళ్ళైతే బిల్డింగ్ కట్టినరో ఏదో వీరబ్రహ్మం గారి ఆలయం అంటున్నారో అది అంతా కూడా కాదు. మొత్తం కూడా 150 గజాలకు సంబంధించిన ల్యాండ్ అప్పట్లోనే పి చంద్రశేఖర్ ఉన్నప్పుడే ఎవరికి వాళ్ళు పార్టీషన్ చేశారు, వాళ్ళంతా కూడా ఎవరికి వాళ్ళు పూజలు చేసుకోవాలని చెప్పారు. ఉత్తరం ద్వారం ద్వారా రేపు జరగబోయే కార్యక్రమానికి విగ్రహం తెచ్చి పెడితే వాళ్ళంతా కూడా విగ్రహాన్ని తీసుకెళ్ళిపోయారు. దీనిపైన కూడా నేను కంప్లైంట్ చేశానని చెప్తున్నారు. మొత్తానికైతే ఇది తెలంగాణ చౌరస్తాలో హాట్ టాపిక్గా మారింది. మొత్తం కూడా ఆ పోలీసులు అయితే ఇప్పుడు వచ్చి ఆ సద్దు మనిగేటట్లుగా అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదైతే విగ్రహాన్ని తీసేసారో మళ్ళీ విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెట్టాలనేది కూడా గోనెల సింగ్ డిమాండ్ చేస్తూ ఉన్నాడు ఒకటి. అదేవిధంగా ఏదైతే గతంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ కాటన్ మిల్క్ షిఫ్ట్ అయింది, ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపులే లేదు, ఇక్కడ వీరబ్రహ్మం గారికి సంబంధించిన ఆస్తి అని వాళ్ళు, అదేవిధంగా ఇక్కడ ముమ్మాటికి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇక్కడ మొత్తం రిజిస్ట్రేషన్ అయ్యింది కూడా గోనెల శ్రీనివాస్ మొత్తం కూడా ఈ వివాదానికి తెరదించాల్సిన అవసరం అయితే ఉంది. ఏదైతే ఎవరైతే హిందూ సంఘాలు ఉన్నారో వాళ్ళంతా కూడా సామరస్యంగా మాట్లాడి దీని ఒక కొలికి తీసుకొస్తే మంచిగా ఉంటుందని చెప్పి కూడా పట్టణ ప్రజలు కోరుకుంటున్నారు. శేఖర్ గౌడ్, GS media, Mahabubnagar జిల్లా.